Hi, welcome to Srikrishna sarees. డెబ్బై రెండు ఏబి
ఏ
ఓకే,
వైష్ణవి
వైష్ణవి సాంప్రదాయ,
గుంటూరు.
ఇంతకీ నీ పేరు చెప్పలేదు.
గుంటూరు.
గుంటూరు. నీ పేరని చెప్పు.
నా ప్రే నా పేరు పృథ్వీ,
పృథ్వీనా నీ పేరు? ఏ క్లాస్ చదువుతున్నావు?
Third class.
Third class. And బాగా చెప్పావు. మీ షాప్ పేరు శ్రీకృష్ణ శారీసా?
Yes,
Seventy one seventy two మీ షాప్ నెంబర్స్.
డెబ్బై రెండు ఏబి
డెబ్బై రెండు ఏబి మీ షాప్ నెంబర్స్. మీ కాంప్లెక్స్ పేరేంటి?
వైష్ణవి.
వైష్ణవి కాంప్లెక్స్.
Vaishnavi song,
ఇంతకు మీ ఇంతకు ఏ ఊరు?
గుంటూరు.
ఓహో, ఓకే ఓకే. మరి ఈరోజు కలెక్షన్ మాకేం చూపిస్తున్నావు నువ్వు?
Sari
అబ్బో అన్న, మామూలు ట్రైనింగ్ కాదన్న, బాగా చెప్తున్నాడు. ఓకే, వెళ్ళిపోదామన్నా.
డ్యామేజే ఫ్రెష్ ఐటమ్ అమ్మా,
fresh item.
Fresh item.
Fresh ఐటమా? Okay ఓకే.
ఓకేనా? ఈరోజు మా మేనల్లుడు వచ్చాడు, మా మేనల్లుడు వచ్చాడు.
మీ మేనల్లుడు. ఓకే ఓకే, మీ మేనమామ అన్నమాట అన్న. ఓకే.
మామ నేను కూడా వీడియో పెడతా మామ, చూస్తా మామ, అసలు నువ్వు ఎంత హైలైట్లో ఉన్నావో నేను ఎంత హైలైట్లో వస్తావు చూస్తా మామ అన్నాడు.
ఓకే
ఓకేనా? ఇవి క్యాట్లాగ్లండి, సింగిల్ సింగిల్ పీసులు వస్తాయి, నో డ్యామేజీ.
ఓకేనా?
పక్కాగా ఆరున్నర మీటర్ ఉంటుంది.
ఓకేనా?
వంద చీరల్లో మాత్రము బ్లౌజులు, అదే పది చీరల బ్లౌజులు మిస్ అవ్వచ్చు. ఉంటే చిన్న మిస్ ప్రింట్ ఉంటుంది, లేకపోతే ఉండదు. ఇవన్నీ ఏడు వందల నుంచి వన్ థౌజండ్ అబో ఖరీదు బిలో లేదు. ఎందుకంటే దీపావళి దగ్గరికి వస్తుంది కాబట్టి, దీపావళి దగ్గర వస్తుంది కాబట్టి మంది దీపావళి ఏజెన్సీ ఉంది ఆడ సూరత్లో, ప్లస్ అందుకని క్లియరెన్స్ చేసి అన్నయ్య పంపించాడు. కాస్ట్ ఎక్కువమని చెప్పాడు, కానీ మా మేనల్లుడు చెప్పాను ఎంత అమ్మమంటావురా అన్నాను. మామ నువ్వు వచ్చాక రేట్ డౌన్ చేయి, అక్కలకి చెల్లెలకి అమ్మలకి అమ్ముకున్న వాళ్ళు కూడా బంపర్ ఆఫర్ ఇమ్మన్నాడు. నానా ఎంతకిద్దాం?
రెండు వందలు
రెండు వందలు చాలా. ఓకేనా? మన
ఏ నువ్వు ఫిక్స్ పక్కా ఫిక్స్ అయ్యావా పృథ్వీ? టూ హండ్రెడే మీ మామ చెప్తున్నాడు. ఏడు వందలు ఎనిమిది వందలు ఉంటాయంట. రెండు వందలు చాలు, రెండు వందల యాభై తీసుకుందాంలే. వద్దా? రెండు వందలు చాలు మనకి.
ఇరవై ఉన్న రేటు రెండు వందల యాభై.
ఆహా, ఇంకో వెరైటీ ఉంది.
అంటే చెప్పింది అంటే ఇరవై చీర కొన్న వాళ్ళకి రెండు వందల రూపాయలు, పంతొమ్మిది చీర లోపులు కొన్న వాళ్ళకి రెండు వందల యాభై రూపాయలు.
ఆహా ఆహా, ఓకే
ఓన్లీ వీడియో కాలే ఇస్తాము. క్లీన్ షాట్ ఇస్తే మాత్రం ఆర్డర్ క్యాన్సిల్ అవుతుంది, ప్లీజ్ అర్థం చేసుకోండి.
ఓకేనా?
ఓకేనా? సండే కూడా షాప్ ఉంటుంది. సండే కూడా మేడం గారు రమ్మన్నాను, కొంచెం వాళ్ళ పని ఉందని చెప్పారు. అందుబాటులో ఉంటే వస్తా అన్నారు, లేదంటే మండే ఒక కంపల్సరీ వస్తారు.
అవునన్నా, ఓకే.
మండే కూడా ఉన్నాయి వీడియోలు, ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు.
ఓకే.
ఓకేనా? చూడండి, కొన్ని కొన్ని చీరలు ఓపెన్ చేస్తాం. శారీ మొత్తం ఈ విధంగా ఉంటుందండి. మెడల్స్ అమ్మా అన్ని,
అంత రియల్ మిర్రర్ అనమాట. అంత రియల్ మిర్రర్ అయితే వస్తుంది. అండ్ మనకి విచిత్ర ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. కిందంతా కూడా మనకి వచ్చరికి పర్ల్స్ అయితే వస్తాయి అన్నమాట. అండ్ మనకి ఎవరైనా బ్లౌజ్ వచ్చేసరికి కాంట్రాస్ట్ వచ్చింది.
బ్లౌజ్ పార్ట్ మామూలుగా ఫాస్ట్ అయిపోయాడమ్మా. అన్నా చదువులో ఉండు, చీరలు వద్దు, చీరలు అంటే నేను పడిపోయా కదా, నువ్వు చదువుకో చాలు.
అన్న ఇంత సపోర్ట్ ఇస్తున్నా అంటే ఎడ్యుకేషన్లో కూడా సూపర్ ఉండింటాడన్న మీ అల్లుడు.
నెంబర్ వన్ చదువుతాడమ్మా.
అది
ఇదిగోండి ఇలా వస్తాయి శారీస్ అన్నీ.
ఓకేనా?
అంటే కొన్ని చీరలు ఓపెన్ చేస్తాను, కానీ ఏది కావాలన్నా ఎవరికి వదిలేసాము పర్లేదమ్మా.
ఇంతకీ ఆ కలెక్షన్ ఓకే, ఈ కలెక్షన్ అంతా ఏంటి?
మొత్తం ఇవేనమ్మా అన్నీ వచ్చినాయి.
ఇవన్నీ కూడా అవేనా? మొత్తం అంతా కూడా ఫైవ్ హండ్రెడ్ శారీసే ఉన్నాయి.
ఫైవ్ హండ్రెడ్ శారీస్ వచ్చినాయి. ఫైవ్ హండ్రెడ్ వచ్చినాయి అంటే మీకు అర్థమైంది కదా, ఫైవ్ హండ్రెడ్ అంటే
అవునవును.
Cycle model.
శాతం బో.
సైకిల్ సైకిల్ అంటే అర్జెంటుగా చూపించాలి.
అసలు చూడండి ఎక్సలెంట్ ఐటమ్ అండి ఇవన్నీ.
సో ఇరవై పైన ఎవరైనా తీసుకుంటే మీకు వచ్చరికి టూ హండ్రెడ్ ఇంటూ ట్వంటీ అనమాట.
పట్టు మీద వస్తుంది చూడండి.
అండ్ మనకి వచ్చరికి బ్యూటిఫుల్ పట్టు మీద అంతా కూడా ఆల్ ఓవర్ థ్రెడ్ వరకు కింద పైపింగ్ అయితే వచ్చింది. అండ్ ఇలా అనమాట మనకి సారీస్ వచ్చేసరికి. అలానే మనకి వచ్చరికి మంచి రాణి pink and green colour border అయితే వచ్చిందనమాట. సో బ్యూటిఫుల్ శారీస్ శ్రీకృష్ణ శారీస్ మనకి గుంటూరులో షాప్ అయితే ఉంటుందండి. Vaishnavi wholesale cloth market seventy two and shop number వచ్చేసరికి ఇది మనకి కాంట్రాస్ట్ బార్డరు.
ఇలా ఇలా చూపించి ఇలా చూపించి అలా పడి అలా పడి నానా అలా పడి
సో ఇది కూడా చూసారు కదా, మనకి వచ్చేసరికి మౌస్ విత్ మనకి ఇది బ్లౌజు, ఇది మనకి సారీ అనమాట.
ఇలా పడి ఇలా ఇలా పడేసి
ఓకే, సో డార్క్ మనకి రెడ్ కలర్ కాంబినేషన్. ఏంటి ఈరోజు సెకండ్ సాటర్డే స్కూల్ లేదా? ఇంతకీ ఏ స్కూల్లో చెప్పలేదు పృథ్వీ?
Pearls high school,
pearls high స్కూలా? Okay okay,
ఎక్కడ ఉంటుంది?
Guntur, Yadava Shet,
Guntur Yadava అంటే Yadava Bazar.
Yadava Shet Bazar.
Yadava Bazar. So beautiful మనకి వచ్చేసరికి క్రీమ్ అండ్ మనకి బిస్కెట్ అండ్ మనకి పింక్ షేడ్ అనమాట. ఇది కూడా గ్రీన్ కలర్. ఇవన్నీ కూడా మనకి వచ్చేసరికి మంచి లాట్ ఐటెంలో మంచి రీజనబుల్ ప్రైస్కి మీకు మిక్స్డ్ ఐటమ్ అయితే దొరుకుతుంది. అన్ని కూడా ఫ్రెష్లే అండి. సో మిస్ చేసుకోవద్దండి. ఇది చూడండి జార్జెట్ ఫుల్ వర్క్ అయితే వచ్చిందనమాట. సో కేవలం కేవలం ఆగే ఆగేటట్టు లేడు, ఆగేటట్టు లేడన్నా.
వీడు నాకన్నా ముందుగా అన్ని ఓపెన్ చేస్తున్నాడు, నేను ఓపెన్ చేస్తున్నాడు, వీడు ఓపెన్ చేస్తున్నాడు అన్ని. ఇదిగోండి బోర్డర్ చూడండి,
నైస్. నా అర్థమైంది, మీ మీ పోలికలే వచ్చినాయి మీ అల్లుడికి అన్నీ కూడా. ఓకే, సో బ్యూటిఫుల్ శారీస్ అన్నమాట, చాలా బాగున్నాయి. మళ్ళీ మీ మామ అన్ని ఫోల్డ్ చేసుకోవాలి,
వాడికేముంది ఇంటికి వెళ్ళి దొప్పుంటాడు.
ఆడుకుంటాడు. ఇంకొంచెం సేపు అయితే ఫ్రెండ్స్ అందరూ కలుస్తారు కాబట్టి ఈవినింగ్ అయింది కాబట్టి ఆడుకునే టైం. ఇలా అంటే చూపించు. ఓకే ఓకే చూసేసా.
మా లంగా వంశాలు వస్తాయమ్మా. లంగా వంశాలు ఇది ప్లేన్ కాటన్ వస్తుంది. ముందు మొత్తం డిఫరెంట్ చార్టే, ఓన్లీ బ్రాండెడ్ కంపెనీ అన్ని.
ఇది శారీ డ్రాపింగ్ స్టైల్ వచ్చింది, just one double nine. So మనకు వచ్చేసరికి టూ కలర్ కాంబినేషను, సిరోస్కి స్టోన్ అనమాట. సో ఇది
అమ్ముకున్న వాళ్ళకి ఆఫరా అమ్మా అది? అమ్మా
పృథ్వీ నిన్నే
అమ్ముకున్న వాళ్ళ బాగా మంచి ఆఫరా? ఎంత అమ్ముకోవచ్చు వాళ్ళు? ఏమ్మా ఎంత అమ్ముకోవచ్చు ఒక చీర?
ఇచ్చి
Two hundred
మనం ఇచ్చేది హోల్సేల్ టూ హండ్రెడ్ కదా, వాళ్ళు ఎంత అమ్మొచ్చు?
కస్టమర్లు.
fifty.
Fifty add చేసి అమ్ముకుంటా, ఫిఫ్టీ యాడ్ చేసి అమ్మా.
ఫుల్ కలర్స్ అండ్ మనకి డిజైన్స్ అనమాట. చూడండి ఎన్ని సారీస్ ఉన్నాయో. సో రియల్లీ
నానా ఎంత అమ్ముకోవచ్చు నానా?
థౌజండ్ రూపీస్ అండి అమ్ముకోవచ్చు.
థౌజండ్ రూపీస్.
అంత వద్దులు కానీ ఏడు వందలు ఆరు వందలు అమ్ముకోవచ్చు. ఓకేనా?
ఓకే అన్న, మీవి చూపించాలా, పృథ్వీ వేసేవి చూపించాలన్నా? అసలు నా అదే అదే నాన్ స్టాప్గా చూపిస్తున్నాడు.
మధ్యలో చూపించాం ముందు వాడే కదా. ఇదిగో నాన్న,
సో బ్యూటిఫుల్ శారీస్ అనమాట. శ్రీకృష్ణ శారీస్ నుంచి మంచి దివాళీ ఆఫర్ సేల్ అనమాట. ఓకే, అండ్ ఇది కూడా చూడండి, ఇవన్నీ కూడా మిక్స్డ్ ఐటమ్ అనమాట. అండ్ కానీ అయితే ఫ్రెష్లు అయితే వస్తాయి. అండ్ మినిమం ట్వంటీ శారీస్ తీసుకునే వాళ్ళకి మనకు వచ్చేసరికి ఇస్తున్న ప్రైస్ వచ్చేసరికి
ఇదిగో కలవాలి లంగావని స్టైల్,
టూ హండ్రెడ్
టూ హండ్రెడ్.
లంగావని స్టైల్
లంగా ఓని స్టైలు. అండ్ సూపర్ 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 అండి.
చెప్పు, లంగావని స్టైల్ చెప్పు.
ఏ స్టైల్ అంట?
లంగా ఓణి స్టైల్,
లంగా ఓని స్టైలు.
ఇదిగో
సో రియల్లీ నైస్ అండి, రియల్లీ నైస్. చాలా కలెక్షన్. అంటే మినిమం ఎన్నన్నా ఫైవ్ హండ్రెడ్ శారీస్ ఉన్నాయా?
ఫైవ్ హండ్రెడ్ ఉన్నాయమ్మా. ట్వంటీ కొన్న వాళ్ళకి ఆఫర్ వచ్చేస్తుంది. పంతొమ్మిది కొన్న వాళ్ళకి రెండు వందల యాభైకి వస్తుంది. షాప్కి వచ్చే వాళ్ళకి క్యాషే కావాలి. క్లారిటీగా విని పర్చేజ్ చేసుకోండి. No exchange, no return. సరుకు అందుబాటులో ఉంటే ఈ గంట రావట్లేదమ్మా. వీడియో కూడా ఈరోజు సెవెన్ థర్టీకి రిలీజ్ అవుద్దమ్మా.
Seventy two.
ఈరోజు ఫస్ట్ టైం మిమ్మల్ని మీరు నేను గొడవ చేసామని ఈడు ఎమ్మటే వదులు ఎమ్మటే వదులు ఎమ్మటే వదులు, కానీ నాకు ఓపిక లేదు. ఆన్లైన్ ప్యాకింగ్ జరుగుతుంది, కింద జన కస్టమర్ అందరూ ఉన్నారు కాబట్టి ఈ రోజు కంపల్సరీ సెవెన్ థర్టీకి ఈవినింగ్ ఓపెన్ చేసామ్మా.
నేను కింద నుంచి పైన గొడవ దగ్గరికి రావడానికి అన్నకి నలుగురు ఫోన్, మీ వాళ్ళు ఫోర్ మెంబర్స్ ఫోన్ చేశారు, అక్క వచ్చింది అక్క వచ్చింది అని చెప్పేసి.
అవును అవును ఉన్నారు. ప్లస్ ఏంటంటే ఈరోజు సెవెన్ థర్టీకి ఈరోజు ఓపెన్ చేస్తుంది వీడియో.
సూపర్.
కాకపోతే మీ రిప్లై అయిపోయినా సండే రిప్లై ఇస్తాం. ఓన్లీ వీడియో కాలేనమ్మా.
వీడియో కాల్ ఓన్లీ అనమాట.
cycle model
ఇది కూడా సైకిల్ మోడల్లో వేరే కలరు. సూపర్.
పట్టు కాటనమ్మా.
పట్టు కాటను. సో ఇవన్నీ కూడా ఫోర్ ఫిఫ్టీ అలా ఉండేవి, ఇప్పుడు మనం ఇస్తున్నాం just two hundred, one double nine అనమాట. Super super. Okay, grey and elephanta shade, green colour. So visit చేయండి. అండ్ గ్రేడియేషన్ అయితే చాలా బాగుంది. సో సూపర్ అనమాట. Onion peach colour. So miss చేసుకోవద్దండి, రెడ్ కలరు. అండ్ ఇవన్నీ కూడా మనకి వచ్చరికి మిక్స్డ్ ఐటెంలో అయితే దొరుకుతాయి అనమాట. వన్ డబల్ నైన్ ఓన్లీ అండి. So beautiful. ఆ సండే కూడా మనకి షాప్ ఓపెన్లో అయితే ఉంటుందన్నమాట. సో ఎవరైతే కలెక్షన్ అయితే వదులుకోవద్దండి. వీడియో కాల్ ఫెసిలిటీ ఉంది. ఇరవై పైన తీసుకుంటే మీకు వచ్చరికి one double nine into twenty అనమాట. One double nine into two hundred, one double nine into two hundred అండి.
పడి పడి సరిగ్గా పడి
So green and blue shade చూస్తున్నారు కదా, ఆల్ ఓవర్ థ్రెడ్ వరకు ఇది పట్టు బార్డర్ మౌస్ అయితే వచ్చింది. ఇది కూడా బార్డర్ ప్యాట్. ఇవన్నీ కూడా బాక్స్ ఐటెంలో అందరికీ తెలుసండి. సిక్స్ ఫిఫ్టీస్ ఫోర్
లంగావని స్టైల్స్
లంగా ఓణి
ఫిఫ్టీస్ లంగా ఓని స్టైలు పెట్టారు. కానీ మనం ఇస్తున్నాం ఈరోజు just one double nine rupees only అండి. One double nine into twenty pieces. One ఎవరైనా ట్వంటీ కన్నా బిలో తీసుకుంటే టూ ఫిఫ్టీ రూపీస్ ఇవ్వము అని అయితే చెప్పమన్నమాట.
two fifty
Orange, maroon red, navy blue colour, navy blue colour border, అలానే light.
only twenty saris తీసుకున్న వాళ్ళు two hundred,
Okay,
twenty below కొంటే
two fifty
two fifty
two fifty. Only video కాలేనా?
only video call.
only video call.
Only call. Okay, ఇంత సో ఇంతవరకు ఇది అయిపోయింది కదా. చిన్న పిల్లలు కలుపుతామా. మీనా కాటన్ ముక్కలు చీరలు అడుగుతున్నారు చాలా మంది.
మీనా కాటన్లో ముక్కలు చీరలా?
ముక్కల చీరలు అడుగుతున్నారు, వాళ్ళకు కూడా తెప్పించాను ముక్కల చీరలు.
నా మీనా కాటన్ ఈ టైంలో దొరుకుతున్నాయా? పైగా ముక్కలు చీరలు ఇస్తామంటున్నారు.
అవును,
ఇదేదో మంచి డబల్ ఛాలెంజ్ లాగుంది. ఓకే ఓకే, వెయిటింగ్ మేము కూడా. Okay okay.
కటింగ్ ఎక్కడ వస్తుందో తెలియదు. ఐదు మీటర్ల పది పాయింట్ల నుంచి వస్తుంది కటింగ్. స్మాల్ మిస్టేక్ అని కొనుక్కోండి, no exchange, no return. Company brand Meena వాడి వచ్చినాయి. ఇదిగోండి, ఓపెన్ చేయకూడదు అమ్మాయి మట్టలు, ఓకేనా?
అన్న, బ్లౌజ్ ఉంటుంది అన్న?
ఓన్లీ శారీ.
ఓన్లీ సారీ.
నా కుట్లో కాదు, ఏ కుట్లో అయినా సరే ఓన్లీ శారీ వస్తుంది.
అవును, శారీ.
వాడు నన్ను వదలని ఇట్లా.
మీరు అటువైపు లైన్ చూపించండి, ఇటువైపు లైన్ అంతా పృథ్వీకి ఇచ్చేసేసి. బ్లూ గ్రీన్, ఓకేనా?
మిస్టేక్ పర్చేజ్ చేసుకోండి. మళ్ళా ముక్కల చీర మిస్టేకే. దీనికి సంబంధించిన బండిల్స్ ఇలా వస్తాయండి. అంటే వీడియో ఎక్కువ ఎంత అవుతుంది కాబట్టి ఎక్కువ చూపించాలి మీకు. ఉందమ్మా, పక్కన కొంచెం.
మళ్ళీ రిటర్న్ తీసుకో.
మళ్ళీ రిటర్న్ తీసుకో.
ఆ, చెప్పాడుగా.
ఆ, ఓకే, రిటర్న్ తీసుకో. కావాలనుకునే వాళ్ళే తీసుకోండి. రిటర్న్ నో రిటర్న్ అనమాట.
దీనికి సంబంధించి బండిల్స్ అమ్మ ఇవన్నీ. కేవలము ఏడు వందల యాభై చీర వచ్చింది మీనా రెండు ముక్కల చీరలు. జాయింట్ ఎక్కడికి వస్తుందో తెలియదు. ఐదు మీటర్ పది పాయింట్, ఐదు మీటర్ ఇరవై ఐదు పాయింట్లు వస్తుంది. ఉంటే డ్యామేజ్ కూడా ఉండొచ్చు. ఎందుకంటే మీనా బ్రాండ్. నేను అడిగా, సా- వేరే వాళ్ళని అడిగా, మనకి ఇచ్చిన వాళ్ళు సరికొడితే మీనా కంపెనీ అన్నాడు. అన్న, మన కంపెనీ పేరు కావాలి అన్నాడు. ముక్కలు చీర ఎట్లా వస్తుంది, కంపెనీ పేరు అన్నాడు. ఎందుకంటే ఇవి ఇవి పార్ట్లో ఉంటాయి కాబట్టి కట్ చేసి వాళ్ళు జాయింట్ చేసి పంపిస్తారు కాబట్టి కానీ బ్రాండెడ్ కంపెనీ అని చెప్పారు. అదే విషయం మీకు చెప్తున్నాను. మిస్టేక్ అని కొనుక్కోండి, ముక్కల చీర అని కొనుక్కోండి, మీనా కంపెనీ అని కొనుక్కోండి. కంపెనీ పేరు మేము ఉండదు దాని మీద. పోనీ నమ్మకుండా కొనుక్కోండి, లేకపోతే లేదు. ప్లస్ ఇంకోటి చెప్తున్నా మీకు, wholesale price one twenty five rupees మాత్రమే.
వన్ ట్వంటీ ఫైవ్
ఫైవ్ రెండు ముక్కల కాటన్ మీనా వాడిది వన్ ట్వంటీ ఫైవ్ రూపీస్ మాత్రమే.
Super price. Minimum twenty కన్నా.
ట్వంటీ ఓన్లీ వీడియో కాల్ అండి. ఈ కాదు నాన్న, నేను అత్తగారింటికి పోతా, మాడని చెప్తున్నాడు. ఇదిగమ్మా, దీని బండిల్స్ పక్కనమ్మా. దీని బండిల్స్ మొత్తం అయ్యమ్మా ఇటు ఉన్నాయి, ఇటు కూడా ఉన్నాయి బండిల్స్, ఓకేనా? ఉమ్.
ఓకే ఓకే
తమిళ అమ్మా.
ఓకే అన్న, నైస్ అన్న.
తమిళ్ చేస్తారు.
దా ఇట్రా పృథ్వీ, షేక్ హ్యాండ్ ఇస్తారా? ఫుల్ మీ మామకి కోఆపరేట్ చేస్తావు. మన ఇద్దరు షేక్ హ్యాండ్ తీసుకుందా. అమ్మ అన్న, తమ్నేల్ బరువు మోసుకొస్తున్నాడు. తమ్నేల్ అంటే తెలుసా? తెలీదు, కానీ అలా తీసుకురావాలని తెలుసు.
ఇలా పెట్టు.
నైస్.
సెకండ్.
షేక్ హ్యాండ్. ఓకే అన్న.